పుష్ప టూ సినిమాలో చెట్లు నరికేస్తే తాటతీస్తా అంటున్నాడట జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ మరి ఇలా అనడంలో సందేహం ఏముంది అని అంటే, మొత్తానికైతే ప్రకృతికి విరుద్ధంగా ఎలాంటివి తీయొద్దు అనేదే మరి జూనియర్ ఎన్టీఆర్ ఉద్దేశం అని మాట్లాడుకొస్తున్నారు ఫ్యాన్స్ అయితే. అయితే మొత్తానికి మరి పుష్ప టూలో ఆ సీన్స్ అలా స్మగ్లింగ్ చేయడం, ప్రకృతికి విరుద్ధంగా చెట్లను నరకడం ఇలాంటివి చేయడంతో మరి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడిపోతారు. ఇప్పటికే మన దేశ ప్రజలు కరువు కాటకాలలో ఉన్నారు. ఇక మరలి చెట్లు నరికేస్తే అదే పరిస్థితి నెలకొంటుంది. పేద ప్రజలు ఏమైపోతారు? ప్రకృతి లేకపోతే, అడవులు లేకపోతే వర్షాలు పడవు, పంటలు పండవు, రైతులు కూడా ఆగమైపోతారు అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుకొస్తున్నారట. పుష్ప టూ సినిమాలో ఎలాంటి చెట్లు కూడా నరకొద్దు, ఎలాంటి స్మగ్లింగ్స్ కూడా చేయొద్దు, ప్రకృతి విధ విరుద్ధంగా చేసే ప్రతి షూటింగ్ని కూడా బంద్ చేయాలి అని చెప్పి మరి జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుకొచ్చిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. మరి అల్లు అర్జున్ విషయానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్యలు అల్లు అర్జున్ని చాలా మేలు పెడుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ రోజు కూడా మరి వారిద్దరు విరుద్ధంగా మాట్లాడుకుంది అయితే లేదు. కానీ పుష్ప టూ విషయంలో అయితే జూనియర్ ఎన్టీఆర్ చెప్పే విషయం ఏంటంటే, నేను సినిమాలను ఉద్దేశించి మాట్లాడుతున్నానే తప్ప ఏ హీరోపై నాకు ఎలాంటి విరుద్ధం లేదు. సో కాబట్టి సినిమాలలో తీసే డైరెక్టర్సే జాగ్రత్తగా ఉండాలని చెప్పి మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.